Bachupally sir,
sir మీరు చూసింది మూడు సెకండ్ల వీడియో సార్, మీరు చూసింది మూడు సెకండ్ల వీడియో.
అట్లా నిద్రపోగలుగుతారు? ఆ మూడు సెకండ్ల వీడియోలో తీసింది పిల్లలా కాదా?
తీసిన తర్వాత పట్టుకోవాలి కదా సార్, పిల్లలకి ఎట్లా ఇస్తారు సార్?
మరి పిల్లలతోని బాడీ తీపియడంగా లేదు కానీ పిల్లలకి ఎట్లా ఇస్తారన్న ఇది ఉందా?
సార్ ఇప్పుడు ఒకటి, ఇప్పుడు తీసిన పర్సన్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి.
ఇది ఎప్పుడు జరిగింది అన్నారు ఇన్సిడెంట్? ఇవాళ మార్నింగ్ మార్నింగ్ మీకు ఫైవ్ థర్టీకి కాల్ వచ్చింది.
మార్నింగ్ ఫోన్ చేసారు మాకు, నైట్ అయింది
అంటే నైట్ లెవెన్ ఓ క్లాక్ తర్వాత ఇన్సిడెంట్ జరిగి ఉండొచ్చు అని అంటున్నారు.
తర్వాత అది లెవెన్ దాకా కలిసి కలిసి చదువుకున్నారట. పదకొండు గంటల దాకా క్లాస్ రూమ్లోకి వచ్చి,
అంటే అక్కడనే అబ్బాయి అక్కడనే చనిపోయిండు,
క్లాస్ రూమ్లో మన హాస్టల్ రూమ్ హాస్టల్కే పైకి వచ్చి
హాస్టల్ రూమ్లోనే చనిపోయిండు. ఆ బాడీ తీసే వీడియోస్ మీరు చూసిర్రా?
చూడలేదు.
పిల్లలు చెప్పింది ఏంది అని అంటే, సార్ కాలేజ్ గురించి కూడా అబ్బాయి లెటర్లో రాసిండు, మా కళ్ళ ముందే అక్కడ పనిచేస్తున్న ఒక ఫ్యాకల్టీ ఆ లెటర్ తీసుకొని పోయి కొత్త లెటర్ రాసి పెట్టిండు. కాలేజ్ గురించి కూడా చాలా విషయాలు రాసిండు అబ్బాయి, అది మేము చూసినాము, ఆ లెటర్ వాడు తీసుకెళ్ళి చింపేసిండు అని చెప్పేసి అన్నారనమాట. మీరు కాలేజ్ వాళ్ళ అండి? అసలు ఏం జరిగింది అసలు ఏమన్నా చెప్తారా?
సెవెన్ ట్వంటీకి టిఫిన్ చేసి క్లాస్కి వస్తారండి.
ఓకే.
ఈ సెవెన్ ట్వంటీకి వచ్చే టైంలో ఏమైందంటే ఫైవ్ థర్టీకి ఆ పిల్లగాడు దాంట్లో పిల్లగాడు ఉండి లేచి చూశాడు ఆ విషయాన్ని. మా ప్రిన్సిపల్ గారు సోమాలు వేసుకున్నాడు, ఇంట్లో ఇబ్బందులు ఉంటాయి కదని చెప్పేసి అక్కడే పీఠం పెట్టుకుని హాస్టల్లో ఉంటాడు. పిల్లలు బయట రాగానే వాళ్ళు ఆల్రెడీ ఫైవ్ థర్టీకి పూజ చేసుకుని లేచారు. అమ్మనే సార్ని పిలిచాడు. సార్ వచ్చి ఓపెన్ చేసి చూశాడు. ఇంక ఇల్లు ఇటు క్రమంలో ఈ మధ్య ముందు ముందు ఏమైనా వేసుకున్నాడని చెప్పేసి తీసి హాస్పిటల్ తీసుకొచ్చాం. హాస్పిటల్ తీసుకొచ్చేసరికి చనిపోయాడు.
అంటే మీరు ఆ బాడీని పిల్లలతో తీయించారా?
పిల్లలతో కాదు సార్, అక్కడ ఉంది ముగ్గురే స్టాఫ్ సార్. అప్పుడు ఆ ముగ్గురు స్టాఫ్ ప్లస్ హాస్టల్ ఉండేవాళ్ళు ఉన్నారు.
అంటే పిల్లలు తీయలేదు డెడ్ బాడీని, మరి ఇందాక తీయలేదు అంటున్నారు.
ఫస్ట్ పిల్లలే తీశారు సార్ హాస్టల్. నేను చెప్పాను మీకు తెలియదని, నేను మీకు చెప్పాను పిల్లలు తీయలేదని.
ఇప్పుడు మీరే అన్నారు కదా, అన్నారు కదా,
పిల్లలు కాదు, ఓన్లీ ముగ్గురు స్టాఫ్ ఉంది అంటున్నావు కదా.
అవునవును, అక్కడ స్టాఫ్ ఉన్నారు అక్కడ.
అట్లా అంటున్నా.
అవును,
మీరు కాలేజ్ సంబంధించిన వాళ్ళనా? మీరు
ఇప్పుడు మీరు కొన ఊపిరితో ఉంది అని అన్నారు.
మీరు కూడా కాలేజ్ సంబంధించిన వాళ్ళ?
నేను కొన్న ఊపిరితో అని కాదు సార్, చూడంగానే మేము హాస్పిటల్ తీసుకెళ్ళామని చెప్పాను.
హాస్పిటల్కి చనిపోయిన వ్యక్తి ఉంటే ఫస్ట్ పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి కదా.
ఆల్రెడీ మేము ఇంటి ఇన్వైట్ చేసాం, అక్కడికి వచ్చారు పోలీసులు. పోలీసులు వచ్చారు అక్కడికి, హాస్పిటల్ దగ్గరికి పోలీసులు వచ్చారు,
హాస్పిటల్ దగ్గర కాదు, చనిపోయిన సంఘటన స్థలానికి.
హాస్పిటల్ దగ్గర కాదు, చనిపోయింది ఏడా?
కాలేజ్ దగ్గర.
కాలేజ్ దగ్గరికి ఇప్పుడు ఒక శవము అట్లా ఉన్నదంటే ఫస్ట్ పోలీస్ వాళ్ళకి ఇంటిమేట్ చేయాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ ఉంది కదా.
అంటే పిల్లలు చూడంగానే మేము ఆ టైంలో వేసుకున్నాడు ఏదన్నా,
అంటే విషయం ఏంటంటే మళ్ళా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏంటండి,
ఆ టైంలో మేము చూసాము, చూడంగానే హాస్పిటల్ తీసుకెళ్ళాం, ఏమైనా ఛాన్స్ ఉంటుందా అని.
ఇంతకుముందు ఏదో మీరు పిల్లలు చూడకూడదు అని ఏదో అన్నారు కదా, అంటే పిల్లలు చూడకుండా ఉండడానికని ఏదో అన్నారు అంటే.
పిల్లలు పిల్లలు చూడకుండా అసలు ఆ మాటే మాట్లాడలేదు. నేను చెప్పింది ఏంటంటే ఆ పిల్లలు ఆ రూమ్లో నిద్రపోతున్నారు, వాళ్ళు ఫైవ్ థర్టీకి లేచారు, బాడీ ఆ సీన్ చూశారు, వాళ్ళు మొన్నే మా స్టాఫ్కి ఇన్వైట్ చేశారు. ఆ టైంలో హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఇది అక్కడ జరిగింది.
ఆ టైంలో హాస్పిటల్ తీసుకెళ్ళారు. బాడీ తీసింది అయితే స్టూడెంట్సే.
అంతేనా?
అక్కడ తీశారు సార్. నేను ఆ సీన్లో నేను కూడా డైరెక్ట్గా నేను ఇక్కడికే వచ్చాను, గాంధీ హాస్పిటల్.
నాకు చూపించిన వీడియో చూపించిన.
గాంధీ హాస్పిటల్కి వచ్చాను డైరెక్ట్గా నేను తీసుకొని వచ్చాను.
డెడ్ బాడీని తీసింది స్టూడెంట్స్. మీరు అట్లా స్టూడెంట్స్తో నా పనులు చేయిస్తారా?
స్టూడెంట్స్ అంటే అట్లా ఆ రూమ్లో ఉన్న పిల్లలు తీశారు సార్. నేను ఏంటంటే సార్, కాలేజ్ నుంచి ఎటువంటి మిస్టేక్ లేదు సార్
ఇప్పుడు మన పిల్లలు కాల్ చేసి లేలే లే మాకు మాకు కాల్ చేసి ఆ కొడుకులు ఈ కొడుకులు అని చెప్పి గలీజ్ గలీజ్గా తిడుతుర్రు అన్న.
చెప్పాను సార్. ఎమ్మండి వాళ్ళ ఫాదర్కి వాళ్ళ
ఫుడ్ బాగాలేదు, ఇష్యూస్ చాలా ఉన్నాయి మాకు, డెడ్ బాడీని కూడా మేమే తీసినాము అని అన్నారు. ఇంత పెద్ద కాలేజ్ నడిపిస్తున్న వ్యక్తికి ఒక సూసైడ్ జరిగితే ఫస్ట్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ తర్వాతనే ప్రొసీజర్ స్టార్ట్ చేయాలన్న నాలెడ్జ్ లేదా అండి?
కొన్ని పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అంటే మా ఎగ్జాక్ట్లీ సార్, మాకు ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఉంది. బట్ కాదు ఏదన్నా ఛాన్స్ ఉంటుందా అని ట్రై చేశాం సార్ అంతే. ఏదన్నా one percent chance, ninety nine percent కాదు, వన్ పర్సెంట్ ఛాన్స్ ఉన్నా కానీ అవకాశం ఉంటుందని తీసుకొచ్చాం సార్.
మీరు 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 ఎట్లా తీసుకెళ్ళారు?
అది మా సొంత వెహికల్ తీసుకెళ్ళాం సార్.
అంబులెన్స్లో తీసుకెళ్ళారా? మీ సొంత వెహికల్లో తీసుకొని వెళ్ళారు, అవునా?
అవును సార్, అవును అవును.
మరి
అంబులెన్స్ వచ్చి అంత టైం లేదు సార్ అక్కడ. ఫస్ట్ మేము ఎప్పుడైతే చూసామో విత్ ఇన్ మినిట్స్లో మేము హాస్పిటల్లో జాయిన్ చేసాం.
మరి అక్కడ స్టూడెంట్స్ చెప్తుంది అయితే మొత్తం వేరేలాగా ఉంది.
అంటే సార్ అదే సార్, మీకు ఏం రాంగ్ ఉంది అనేది నేను జరిగి నాకు తెలిసిన విషయం నేను చెప్తున్నాను.
ఇది ఇంకొక మిస్టీరియస్ డెత్ లాగానే ఉంది.
అది పేరు, నా పేరు అంజీ అండి.
మీ పేరేంటండి? అంజీ. మీరంటే ఏంది డెసిగ్నేషన్?
అక్కడ నేను వైస్ ప్రిన్సిపల్ వర్క్ చేస్తాను సార్.
వైస్ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నారు. ఓకే. ఇప్పుడు ఒక విద్యార్థి అయితే చనిపోయాడు, మరి దానికి కనీసం క్లాసులు ఆపేసి
అందరికీ మేము మీరు కాలేజీకి వచ్చి ఎంక్వైరీ చేసుకోండి, అందరి చేతానికి మౌనం పాటించి చేసాం మేము ఆ విషయం.
కాలేజ్కి పోయి వస్తున్నాము, క్లాసులు నడుస్తున్నాయి.
కాలేజ్కి పోయి వస్తున్నాం, క్లాసులు నడుస్తున్నాయన్న లోపలికి పోయినాం మేము ఆల్రెడీ.
క్లాసెస్ ఏం లేదమ్మా, ఎవరు రాకుండా ఉన్నారు అక్కడ అంతే. క్లాసెస్ ఏం జరగట్లేదు
క్లాసెస్ జరుగుతున్నాయండి, మేము లోపలికి వెళ్ళేసి వచ్చాం.
అక్కడ.
మమ్మల్ని అంటారేంటి?
మేమైతే మేము
మీరు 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 జరగట్లేదు అంటున్నారు కదా, జరుగుతున్నాయని పిల్లలు మాకు ఫోన్ చేసి చెప్పారు. మాకు భయం వేస్తుంది, ఇంటికి వెళ్తాము అని అంటే కూడా మాకు పర్మిషన్స్ ఇవ్వట్లేదు, ఫుడ్ కూడా పొద్దుటి నుండి ఇప్పటి వరకు పెట్టలేదు, కనీసం కిందికి కూడా రానివ్వట్లేదు, అడిగితే బూతులు తిడుతున్నారు అని చెప్పేసి క్లియర్గా పిల్లలు ఫోన్ చేసి మాకు చెప్పారు. ఇప్పుడు ఆడ జరిగిన సంఘటన మీరు చెప్పేది ఒకలాగా ఉంది, పిల్లలు చెప్పేది ఇంకొకలాగా ఉంది. నిజ నిజమైన స్టోరీ పిల్లలు చెప్పేది సూసైడ్ లెటర్ని చించేసి ఇంకొక కొత్త లెటర్ రాసి అక్కడ పెట్టిర్రు అని చెప్పేసి పిల్లలు చెప్తున్నారు.
కానీ ఏమీ లేవు సార్ దీంట్లో. సార్ వాళ్ళ
పిల్లలు చూసి చెప్పింది అబద్ధం అవుతుందా అండి?
స్టూడెంట్తో ఇప్పేయడం తప్పు కదా సార్ అది.
ఏంటి అంటే ఆ సిచ్యువేషన్లో రూమ్మేట్స్ ఉన్నారు సార్, ఫాస్ట్ తీసారు సార్. తప్పు అంటే అది పిల్లలు తీసారు అక్కడ అంతే.
అది తప్పు అంటే దానికి మీరు చట్టరీత్యా శిక్షార్హులు అవుతారు.
ఆల్రెడీ లెవెన్ థర్టీ నుంచి ఇప్పుడు ఫైవ్ థర్టీ దాకా అంటే ఫుడ్ బ్రేక్ ఉండదు కదా.
ఎవిడెన్స్ని ట్యాంపర్ చేసిన దాని కింద మీ మీద కేసెస్ బుక్ అవుతాయి.
అంటే మేము ఆలోచించి మే మేము ఆలోచన విషయం అది సార్. మేము ఆలోచన చేసిందంటే అది
అదే మీరు పోలీసులకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రొసీజర్ ఫాలో అయ్యి ఉంటే మీ మీద కేసులు ఏం కావు. ఇప్పుడు దానికి సంబంధించిన కేసు మీ
అంటే అంటే మన
కాదు
మీద ఫైల్
పోలీస్
పిల్లలు పిల్లలు తీసే బదులు మీరు తీ- తీసేది ఉండదు.
అవుతుంది.
మరి పిల్లలతో ఎందుకు తీపిచ్చారు?
మా రూమ్మేట్స్ ఇది అంటే ఇప్పుడు చూశారు కదా సార్. నేను నేను అక్కడ అక్కడ నేను వెహికల్
ఒక చివరి ఊపిరి ఉందేమో, వన్ పర్సెంట్ ఏమో బతుకుతాడేమో అని ఆలోచన మీకు ఉన్నప్పుడు తక్షణమే మీరు స్పందించి మీరు తీసేయాలి కదా, పిల్లలతో ఎందుకు తీపిచ్చారు?
సార్ యాక్చువల్గా జరిగింది ఫైవ్ థర్టీకి సార్.
ఫైవ్ థర్టీ దాకా కొన ఊపిరి ఎట్లుంటుంది సార్?
ఇది ఫైవ్ థర్టీకి జరిగింది సార్.
అదే అదే
యాక్చువల్ క్లాసెస్ సెవెన్ ట్వంటీకి ఓకేనా? అక్కడ స్టాఫ్ కూడా మామూలుగా ఒక వార్డెన్ ఉంటాడు మామూలు ఫ్లోర్లో, అతను కూడా ఇంటి దాకా రేత్రి twelve thirty eleven thirty twelve ఆ టైం వరకు ఉంటాడు. ఆ తర్వాత ఆయన కూడా పడుకుంటాడు. అందరు పడుకున్న తర్వాత ఫ్లోర్లో ఏం జరిగినా కెమెరాలు కానీ, మొత్తం క్లాస్లో కెమెరాలు కానీ, డైనింగ్ హాల్ కెమెరాలు, అన్ని కెమెరాలు ఉన్నాయి. ఓ అక్కడ జరిగిన సిచ్యువేషన్ అది చెప్తున్నాను మీకు.
అడిగిన దానికి అసలు క్లారిటీ ఆన్సర్ ఇస్తలేదు.
అన్నిటికీ చెప్పండి సార్.
నేను అడిగింది ఏంటంటే, మీరు చూసిరు శవాన్ని, చూసంగానే what ever మీ సంబ మీ సిబ్బంది చూసిరు, చూడంగానే వన్ పర్సెంట్ ఎక్కడైనా బతుకుండొచ్చేమో అనే ఆలోచనతోటి మేము బాడీని తీసుకొని పోయినామని అంటున్నారు కదా.
నేను అక్కడున్న అవును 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 అవును.
ఆ వన్ పర్సెంట్ బతుకుండే అవకాశం మీకుంటే పిల్లలకి ఎక్కువ బలం ఉంటుందా, మీకు ఎక్కువ బలం ఉంటుందా? ఆ ఆలోచన ఉంటే మీరు కదా తీయాల్సింది.
అంటే ఆ టైంలో ఆ టైంలో ఒక స్టాఫే ఉన్నాడు, చెప్తున్నా అదే సార్, ఒక స్టాఫే ఉన్నాడు. మేము అందరం కూడా విత్ ఇన్ టెన్ మినిట్స్లో గ్యాదర్ అయ్యాము.
అవును, ఆ స్టాఫ్ ఎందుకు ఆ స్టాఫ్ ఎందుకు ఆడలేడు అంటున్నా. ఆన్ వీడియోలో ఆయన ఎందుకు కనిపించట్లేదు?
అతను వార్డెన్ కదా, వార్డెన్ కదా సార్, ఆ పిల్లలందరూ వస్తుంటారు కాబట్టి తన విషయంలో తీసుకుని వచ్చేటప్పుడు
సో ఒక వార్డెను అక్కడ నుంచి బాడీని తీయడానికి మీరు మీ లాంటి మీరు ఎవ్వరి పర్మిషన్ లేకుండా తన సొంత నిర్ణయం తీసుకుంటూ
సార్ మీరు ఇది అట్లేం కాదు సార్, అట్లేం లేదు. మేమే మా మా స్టాఫ్ అందరూ ఆ సమక్షం జరిగింది అదంతా.
మరి అందరి సమక్షంలో చేస్తే పిల్లలు ఎందుకు తీసిరు, మీరు ఎందుకు అడలేరు అంటున్నా.
అదే సార్, అక్కడ ఉన్న స్టాఫ్ ఎవరైతే వాళ్ళ వాళ్ళ సమక్షం జరిగింది అంటున్నాను.
అసలు ఎంతమంది స్టాఫ్ ఉన్నారు మరి అదైనా క్లియర్గా చెప్పండి మాకు.
మా కాలేజీలో మొత్తం హండ్రెడ్ మెంబర్స్ స్టాఫ్ ఉంటారమ్మా.
మ్యాటర్ ఏంటంటే సింపుల్గా అక్కడ నుంచి కొంచెం మీరు ఇష్యూని క్లోజ్ చేసేద్దామనే ప్రయత్నం చేసిర్రు.
నైట్ నైట్కి ఎంతమంది ఉన్నారు?
అది చేస్తే పేరెంట్స్కి ఎలా ఇంటిమేట్ చేస్తాం సార్?
మరి ఒకవేళ అది చేయకపోతే బాడీని ఎందుకు కాలేజీ నుంచి తీసేసారు?
అంటే కాలేజ్ అంటే చెప్పింది అదే, మేము ఆ సిచ్యువేషన్ మేము ఏం చేసామంటే ఆ ఛాన్స్ కోసం చూసామంటున్నాం అంతే. ఇంకా సార్ మీరు ఇక్కడ దీన్ని వేరే విధంగా పోర్ట్రే చేయకండి దయచేసి,
ఇప్పుడు మీ పిల్లలు మాట్లాడిన ప్రతి మాట
ఏ వేరే విధంగా ఏం
ప్లీజ్
లేలే
లేదు.
దయచేసి ప్లీజ్, ఓకేనా? నేను చెప్తుంది అదే
పో పోట్రే కాదు.
ఈజీ ఒక ఒక పిల్ల పిల్లలతోటి
అదే అదే అదే
చూడండి అంజీ గారు, మీ
బాడీని తీయడం కరెక్టేనా అంటున్నా.
అంటే కరెక్ట్. అంటే ఆ
మీ
అది ఒకటి అడుగుతున్నా.
సిచ్యువేషన్లో మా దగ్గర ఉన్న వాళ్ళు వాళ్ళు హెల్ప్ చేశారు అంతే.
మీ కాలేజీలో మీ కాలేజీలో ఉన్న మీ పిల్లల మాటలు వేరేలాగా ఉన్నాయి.
ఇంకా దాంతోపాటు బట్ ఆ మీరు చూసింది కూడా మూడు సెకండ్లు మీరు చూసిన వీడియో సార్, ఆ మూడు చూసి మీరు చూసిన మూడు సెకండ్లే.
వాళ్ళు భయపడి భయపడి తీస్తలేరేమో.
మీరు మా దగ్గరకు వస్తే మీ కాలేజ్ వీడియో మొత్తం మీకు కౌంట్ ఇస్తా, ఓకేనా?
ఇప్పుడు పిల్లలు మీ పిల్లలు అనుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
కాలేజ్ మీ పిల్లలేనా?
వాళ్ళని అడగండి మేము ఎలా ఫీల్ అవుతాము.
మరి మీ పిల్లలే ఎందుకు చెప్తున్నారు మాకు ఫోన్లు చేసి కాలేజ్ వ్యవస్థ తప్పుల గురించి అంటున్నా.
ఎవరు సార్? ఒకటి ఇప్పుడు రెగ్యులర్గా మన ఇంట్లో అయినా సరే ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు చిన్న అరాబురం ఉంటుందండి. ప్రతిరోజు ఏం లేదు, ఏదో ఒక రోజు జరిగిన మిస్టేక్ అది అంతే. ఓకే, మిస్టేక్ కూడా కాదు సార్, ఎందుకంటే కొంతమందికి ఒకటి నచ్చింది ఒకటి నచ్చదు సార్. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మా దగ్గర పన్నెండు వందల మంది పిల్లలు ఉంటారు సార్.
అవన్నీ కరెక్ట్గా ఉంటే మరి ఫుడ్ కమిషనరు, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వచ్చి ఫైన్ లేచుడు ఇవన్నీ జరగవు కదా. శ్రీ చైతన్య మీద ఎన్ని జరిగినాయి?
సార్ అట్లేం లేదులే సార్, అది ఎప్పుడు జరిగింది సార్? అట్లే పెద్ద ఏం జరగలేదండి.
ఎప్పుడు జరిగింది? జరగలేదంటే పిల్లలు ఫోన్ చేసి ఫుడ్ బాగాలేదు. ఈరోజు మీ పిల్లలే క్లియర్గా చెప్పిర్రు, మమ్మల్ని పైనుండి కనీసం కిందికి కూడా రానివ్వట్లేదు, క్లాస్ రూమ్లోనే కూర్చుండబెట్టిర్రు, పొద్దుటి నుండి తిండి పెట్టలేరు, అన్నా ప్లీజ్ అన్నా ప్లీజ్ అన్న మాటలు నా దగ్గర ఉన్నాయి.
పొద్దున్న టిఫిన్ పెట్టాము, ఆ స్నాక్స్ ఇచ్చాము.
అన్న మాటలు కంప్లైంట్స్ క్లియర్గా నా దగ్గర ఉన్నాయి. మీరు చెప్తున్న స్టోరీ మీరు కవరప్ చేయడానికి, డైవర్ట్ చేయడానికి చెప్తున్నట్టుగా ఉంది.
దీనిలో కవరప్ లేదు, డెవలప్ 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 లేదు సార్.
అదే మాట మీద మీరు ఉండండి.
ఆహా లేదు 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 హండ్రెడ్ లేదు లేదు.
ఆ మాటలన్నీ బయటకు వస్తాయి, తర్వాత రెస్పాన్సిబిలిటీ మీరే తీసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. డెడ్ బాడీని అట్లా తీయడానికి వీల్లేదు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, పంచనామా చేస్తారు, చాలా ఉంటాయి. ప్రతి ఒక్క స్టూడెంట్ చనిపోగానే, ఈ స్టూడెంట్ చనిపోగానే ఏ హాస్పిటల్ తీసుకెళ్ళారు మీరు? ప్రైవేట్ది హోలిస్టిక్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు.
హోలిస్టిక్ సార్, అవును.
తీసుకెళ్ళినట్టుగా ఏమన్నా ప్రూఫ్స్ రికార్డ్స్ ఏమన్నా ఉన్నాయా?
వాళ్ళ దగ్గర రిజిస్టర్లోనే మా దగ్గర రిజిస్టర్ ఉంది.
ఎన్ని ఎన్ని గంటలకు తీసుకెళ్ళారు?
ఫైవ్ థర్టీకి జరిగింది సార్. విత్ ఇన్ మినిట్స్లో తీసుకెళ్ళి, ఎగ్జాక్ట్ టైం నోట్ చేసుకోలేను కదా సార్ నేను, విత్ ఇన్ మినిట్స్లో తీసుకెళ్ళాను.
తీసుకెళ్లారు.
అవును, ఎగ్జాక్ట్లీ
తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఎంట్రీ చేసారు. తర్వాత అక్కడ నుండి ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు?
అంబులెన్స్లో తీసుకొచ్చాం సార్.
అంబులెన్స్లో మీరే మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇక్కడ తీసుకొచ్చారా?
ఇక్కడ తీసుకొచ్చాం.
ఎవరు చెప్పారు ఇక్కడ తీసుకొని రమ్మని?
అంటే అక్కడ పోలీసులు వచ్చారు కదా సార్, పోలీసులు చెప్పారు సార్.
ఓకే, మీ మీరు చెప్తున్న వర్జన్లో చాలా ఇవి ఉన్నాయి.
అక్కడ పోలీసులు వచ్చారు హాస్పిటల్.
ఎందుకంటే మేము ప్రతిసారి ఇట్లా జరగంగానే డైరెక్ట్గా గాంధీకి తీసుకొస్తున్నారు అనగానే మధ్యలో ఒక చిన్న హాస్పిటల్ డ్రామా చేస్తున్నారు. చేస్తున్న ప్రతి తప్పు ప్రతి తప్పుకి కొన్ని సాక్ష్యాలు వదిలేరు మీరు.
అంటే
ఈ విషయంలో మాత్రము క్లియర్గా మ్యానిపులేషన్ ఆఫ్ ఎవిడెన్స్ కింద మీ మీద కేసు బుక్ అవుతుంది. ఎందుకంటే క్లియర్గా వీడియోస్ ఉన్నాయి, పిల్లలు తీస్తున్నట్టుగా ఉంది.
సరే అండి,
అక్కడ మీరు ఇన్ఛార్జెస్ లాగా చాలా ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేశారు.
మీరు ఎలా చెబుతారు మీరు రెస్పాన్సిబుల్?
మరి ఇప్పుడు ఒక పిల్లగాడు ఎవరో ఒకరు చనిపోయిర్రు, చనిపోయిన డెడ్ బాడీ నేను ఇట్లా తీసుకుంటాను, వాడికి భయం వేయదా? ఆ రోజు ఆ క్షణం భయం వేయకపోవచ్చు, కానీ తర్వాత అదే అట్లా నిద్రపోగలుగుతారు.
సార్ మీరు చూసింది మూడు సెకండ్ల వీడియో సార్, మీరు చూసింది మూడు సెకండ్ల వీడియో.
ఆ మూడు సెకండ్ల వీడియోలో తీసింది పిల్లలా కాదా?
ఒకటి సార్, కొంచెం హైట్ ఉండడం వల్ల మూడు సెకండ్లు మీరు చూసింది, రిమైనింగ్ ఏం జరిగింది మీకు తెలియట్లేదు కదా సార్.
ఆ మూడు సెకండ్ల వీడియోలో ఆ మూడు సెకండ్ల వీడియోలో తీసింది పిల్లలా కాదా?
సార్ మూడు సెకండ్లో పట్టుకున్నారు, తీశారు, అదే సార్ చెప్తుంది.
పిల్లలు ఉన్నారా లేదా? పిల్లలా కాదా?
పిల్లలే చెప్తుంది అని చెప్పి.
అది అది సరిపోతుంది.
ఆహా కాదు, అక్కడ స్టాఫ్ కూడా ఉన్నారు, మీ తర్వాత వీడియో చూడండి, ఊరికి ఇట్లా దించారు, అమ్మనే మా స్టాఫ్ తీసుకున్నారు, అది మీరు చూడలేదు.
మరి మరి మీ స్టాఫ్ ఎందుకు పైకి ఎక్కలేదు తీయడానికి?
ఎక్కడికి సార్ తీసిన తర్వాత పట్టుకోవాలి కదా సార్, పిల్లలకి ఎట్లా ఇస్తారు సార్?
మరి పిల్లలతోని బాడీ తీపియడంగా లేదు కానీ పిల్లలకి ఎట్లా ఇస్తారన్న ఇది ఉందా?
సార్ ఇప్పుడు ఒకటి, ఇప్పుడు తీసిన పర్సన్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, మీరు అబ్జర్వ్ చేయండి, మీరు తీసిన పర్సన్ కూడా అబ్జర్వ్ చేయండి. ఆ ఫ్యాన్ రీచ్ అవ్వగల వ్యక్తిగలే తీశాడు కానీ ఇంకెవ్వరు ఇది అంటుకోలేదు సార్. అంటే నేను
మీరు ఒకటి కరెక్ట్ పాయింట్ చెప్పారు. మా డౌట్ ఏంది అని అంటే, ఆ ఫ్యాన్ రీచ్ అయ్యగలిగే వ్యక్తి అని అంటే ఆ అబ్బాయి హైట్ అవన్నీ చూసుకుంటే ఆ అబ్బాయి మరీ ఆ ఫ్యాన్కి ఉరి కట్టుకొని అయ్యేంత హైట్ ఉన్నాడా ఆ అబ్బాయి?
ఎవరు ఎవరు
చనిపోయిన అబ్బాయి.
చనిపోయిన అబ్బాయి బెడ్ ఎక్కినా అందే పరిస్థితులు లేదని మీరే అంటున్నారు కదా.
బెడ్ ఎక్కాడు కదా సార్. సార్ అదే సార్, నేను అక్కడ మేం జరిగిన మిస్టేక్ ఒకటి మీకు క్లియర్గా మెన్షన్ చేయాలంటే మీరు ఇట్లా పాయింట్స్ మాట్లాడుకుని పోతే ఎలాగ అవుతుంది. నేను చెప్పాల్సింది ఒకటి, నేను చెప్పే తప్పు కాదు, నేను చెప్పేది అది సార్.
ప్రొలాంగ్ కాదండి, తప్పు చేసిర్రు, అది తీయడం తప్పు, చట్టరీత్యా తప్పది.
ఒకటి అది తను కంప్లీట్గా కూడా ఒకటి సార్, నేను చెప్పేది అది అక్కడ జరిగిన సిచ్యువేషన్ అది మీకు చెప్తున్నా సార్ క్లియర్ అది.
మీరు మీరు చెప్తున్నారు కరెక్టే.
ఓకేనా? That's it.
మీ మీరు అక్కడిది తిమ్మికేస్తే బొమ్మి, బొమ్మికేస్తే తిమ్మికేసినట్టుగా మాట్లాడితే కాదు కదా.
అట్లేం మాట్లాడలేను సార్ నేను, అట్లేం మాట్లాడలేదు.
ఆడ మరి ఫ్యాన్ అందేంత హైట్లో అబ్బాయి ఉన్నాడా? మీరే అన్నారు ఎవరైతే అందగలిగే హైట్లో ఉన్నారో అతనితో తీయించినామని అన్నారు.
అవును అవును సార్, మీరు చూసింది మూడు సెకండ్ల వీడియో సార్, తర్వాత ఏం జరిగింది మీరు చెప్పట్లేదు కదా సార్.
మరి మా మూడు సెకండ్ల వీడియో గురించే ఇది కదా.
ఆ మూడు సెకండ్ల వీడియో చూసారు, తర్వాత ఏం జరిగింది మీరు మాట్లాడలేరు కదా సార్. మీకు మీకు తగ్గట్టు మీరు మాట్లాడుకుంటున్నారు కానీ మీకు నేను ఇక్కడికి వచ్చింది కానీ మిమ్మల్ని పాయింట్ అబ్జర్వ్ చేస్తున్నారు సార్.
నేను నాకు తగ్గట్టుగా కాదు,
మిమ్మల్ని ఏ కాడికి కూడా మీరు జరిగింది మొత్తం కూడా మీకు ఫేవర్గా మాట్లాడుకున్నారు కాబట్టి మీకేదో కంటెంట్ కావాలని మాట్లాడుకున్నారు కానీ నేను నిజం మీకు ఎట్లా మాట్లాడాను, మేము ఒక మాట చెప్తాను కదా, మేము జరిగింది సార్, నేను జరిగింది అదే చెప్తున్నా అదే సార్, నేను చెప్తున్నా అదే సార్.
నాకేం ఫేవర్ ఉంటుంది? కంటెంటా? ఒక్క అంజిగారు అంజిగారు మీ అంజిగారు మీ కాలేజ్ మీద ఎఫ్ఐఆర్ నేను చేపిస్తా.
నేను చేపిస్తా.
సరే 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 సార్, నేను చెప్తున్నది ఒకటి చెప్తానండి, ఇక్కడ పేరెంట్స్ కానీ మేము అందరం కూడా క్లీ విత్ మేము పోలీసులకి ఇంటిమేట్ చేయలేదా లేదా?
ఎందుకంటే ఆ అబ్బాయి చనిపోయిన అబ్బాయి డెడ్ బాడీని ప్రొసీజర్ ఫాలో కాకుండా తీసిర్రు కాబట్టి, ప్రొసీజర్ ఫాలో కాకుండా తీసిర్రు కాబట్టి మీ మీద ఎఫ్ఐఆర్ ఖచ్చితంగా జరుగుతుంది.
మీరు నియర్ పోలీస్ స్టేషన్ అడగండి, నియర్ పోలీస్ స్టేషన్ అడగండి సార్ మీరు. ఓకే సార్, ఓకేనా?
పోలీసులు వచ్చిన తర్వాత వాళ్ళ సమక్షంలో తీస్తే అది తప్పు కాదు.
నేను అదే సార్, నేను మీ మీరు నేను నేను ఇవ్వాల్సిన క్లారిటీని ఇచ్చాను సార్, ఓకేనా? దయచేసి మీరు దాన్ని వేరే విధంగా అర్థం చేసుకుంటే నేను అదే నేను చెప్తుంది అదే సార్.
వేరే విధంగా కాదు, మీ మీరు అంటున్న మాటల్లోనే ఉంది. ఎవడైతే పైకి ఎక్కగలడో అతను ఎక్కించామని అన్నారు, కానీ ఆ అబ్బాయి అంత పైకి ఎక్కి ఉరి పెట్టుకునేంత ఇది ఉందా?
సార్ నేను ఒకటే పాయింట్ ఇక్కడ ఒకటి నేను చెప్పాల్సింది ఒకటే సార్, నేను ఒక ఒక్క పాయింట్ క్లియర్ మీరు అర్థం చేసుకోండి సార్. ఇక్కడ జరిగిన పాయింట్, జరిగిన విషయం ఏంటంటే ఇది సార్.
ప్రతి చావులో ఇదే జరుగుతుంది, మ్యానిపులేషన్లు, మేనేజ్మెంట్లు.
అక్కడ
ఎవ్వరు వదిలినా మేము వదలము. మేము కంటెంట్ కోసం కాదు, ఆత్మహత్యలు ఈ హత్యలు ఆగాలని ఫైట్ చేస్తున్నాము.
సార్ నేను సార్ మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము దాన్ని సపోర్ట్ చేస్తాం సార్. మేము ఒకటి చెప్తానండి, కాదు సార్, నేను కాదు సార్, నేను నేను చెప్తున్నా కదా, నేను చూశాను సార్, నాకు తెలుసు సార్, తెలుసు సార్ నాకు మీరు మీ వీడి ఇప్పుడు కాదు.
ఆగాలని నేనేమన్నా ఈ యూట్యూబ్లు యూట్యూబ్లు పెట్టుకొని నేనేమన్నా పెద్ద ఇది అనుకుంటున్నారా? నేను ఒక పొలిటికల్ పార్టీని రిప్రజెంట్ చేస్తాను. మీ మీరు కంప్లీట్లీ చేసే తప్పుల గురించి మాట్లాడుతున్నాను. ఆ కాలేజ్ అఫీషియల్ ప్రిన్సిపల్ పేరేంటి?
బాలకృష్ణ గారండి, డీన్ ఆయన, ఆయన
డీన్ కాదు, ప్రిన్సిపల్ అడిగిన నేను.
సిహెచ్ఎన్ఆర్ గారండి, సిహెచ్పిఎన్ఆర్.
వాళ్ళ మీద కేసు ఫైల్ కావాల్సిందే, మ్యానిపులేషన్ ఆఫ్ ఎవిడెన్స్. ఆ చట్టం గురించి మీకు తెలియకపోతే కనుక్కోండి.
మాట్లాడతాను ఒకసారి, నేను మాట్లాడతాను.
చూసారు కదా, ఇది పరిస్థితి. ఆ మాస్క్ ఎందుకు వేసుకుండో అర్థమైంది కదా, ఇంకా ఎవరో ఏమో అన్నారు ఇందాక అది. సో ఓవరాల్గా చూస్తే అసలు ఏం జరిగింది అన్న దాని గురించి క్లారిటీ లేదు.
ఆ పోలీస్ ఆఫీసర్ అంట, నేనే కాల్ చేసిన అన్న, నాకు ఇన్సిడెంట్ ఇట్లా జరిగిందని చెప్పగానే కాల్ చేసిన. కాల్ చేసి ఇట్లా నేను కాలేజీ టీవీ రాము మాట్లాడుతా ఉన్నా మీడియా నుంచి అని చెప్పిన. ఇట్లా జరిగిందంట కదా శ్రీ చైతన్య కాలేజ్లో ఇట్లా ఇన్సిడెంట్ జరిగిందంట, ఒక బాబు చనిపోయినంట కదా, మీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంది అంటే వెంబడే కాల్ కట్ చేసిండు.
ఓకే,
అది స్టూడెంట్ ఇష్యూ మీరేనా హ్యాండిల్ చేస్తారు? ఇది బాడీ మీరు తీసారా వాళ్ళే తీసారా?
ఫస్ట్ పోయి కాలేజ్ యాజమాన్యం తీసుకుపోయారు. కాలేజ్ యాజమాన్యం తీసుకు
కాలేజ్ యాజమాన్యం తీసుకెళ్ళి, ఎందుకంటే మీరు వాళ్ళ మీద కేసు ఫైల్ చేయాల్సి ఉంటుంది, మ్యానిపులేషన్ ఆఫ్ ఎవిడెన్స్.
కంప్లైంట్ కంప్లైంట్ ఇవ్వండి సార్, కంప్లైంట్ ఇవ్వండి
నేను ఖచ్చితంగా ఇస్తాను. పిల్లలతోని బాడీ తీపిచ్చారు వాళ్ళు, వాళ్ళు చేసిన పెద్ద తప్పు అది.
సార్. మీరు కంప్లైంట్ ఇస్తే చేద్దాం.
ఇప్పుడు సంఘటనా స్థలాన్ని ట్యాంపర్ చేయకుండా వాళ్ళు బయటకు వచ్చేసి దాన్ని అట్లనే పెట్టాలి కదా. చనిపోయిన పిల్లాడి బాడీని దించారు. ఒకసారి ఆ వీడియో
ఓకే షూర్, నేను నాకు నేను చూస్తాను చూస్తాను వీడియోస్ ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి.
చూసారు కదా. సో
three seconds
లేదా కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ మీకు ఇవ్వాలంటే ఇవ్వచ్చు, ఎవరికైనా ఫ్రీడమ్ ఉంది.
దాని మీద నేను రిటర్న్లో కంప్లైంట్ ఇస్తాను మీకు.
manipulation of evidence అన్నట్టు.
కంప్లైంట్ ఇవ్వండి. చేసారు కదా సార్, బాచుపల్లి.
బాచుపల్లి సార్, మీరు పిఎస్ సార్ అక్కడేనా?
ఇదిగోండి, ఇట్లా ప్రతి ఒక్క చోట ఇవే చావులు జరుగుతున్నాయి. ఒకసారి తల్లిదండ్రులు అందరూ కూడా ఆలోచించుకోండి, మీ పిల్లల్ని కాలేజ్లో వేయడము అని అంటే it is very clear. College వాళ్ళకి పైసలు ఇచ్చి మీ పిల్లల్ని సంపనీకే లైసెన్స్ ఇచ్చినట్టే.